Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా ప్రవచన గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి నీవు సొమ్మసిల్లి ఉన్నావా? వేదనతో ఉన్నావా? బాధలు బాధతో ఉన్నావా? అయితే నీకు ఒక శుభవార్త. ఆయన సొమ్మసిల్లిన వారిని బలపరుచువాడు, బలమిచ్చువాడు ఆయనే. అంత మాత్రం కాదు, ఆయన బలహీనులను బలాభివృద్ధి కలుగుజేయువాడు కూడా ఆయనే అని ఇక్కడ స్పష్టంగా వాక్యము నొక్కి మరీ చెబుతూ ఉంది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి మన జీవితంలో ఏ విషయంలో అయినా మన సొమ్మసిల్లిపోయి ఉంటే, నిరుత్సాహంతో ఉంటే, దేవాతి దేవుడు మనకు ఆ నిరుత్సాహములో నుండి దేవాతి దేవుడు ఉత్సాహాన్ని, ఒక ధైర్యాన్ని, భరోసాని దేవుడు కలగ చేస్తాడు. అందులో ఏ సందేహం లేదు. ఒకవేళ నువ్వు బలహీనంగా ఉన్నట్లయితే, నీ పక్షాన ఎవరు మాట్లాడేవారు లేకపోయినా, నీకు సహాయం చేసేవారు లేకపోయినా, నీకు ఆదరణగా నిలబడేవారు ఎవరు లేకపోయినా, దేవాతి దేవుడు నీ పక్షాన నిలబడి నీకు బలాభివృద్ధిని కలుగజేసి తన మహిమను నీ పట్ల కనపరచడం వలన సమస్త ప్రజలందరూ కూడా నీ పక్షాన దేవుడు ఉన్నాడు అన్న విషయాన్ని తెలుసుకుంటారు. మరెందుకు భయము? మరెందుకు నా పక్షాన ఎవరూ లేదని బాధపడేందుకు? మన పక్షాన దేవుడు ఉన్నాడు కనుక ఆయన మన ప్రతి అవసరతను తీరుస్తాడు. కనుక దేవునికి స్తోత్రం చేసి నీవు నా పక్షాన ఉన్నందుకై వందనాలని చెప్పి ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, ఈ ఉదయకాల సమయమందు చక్కగా మీరు మాట్లాడిన విధానకై వందనాలు. ఈ వాగ్దాన ప్రకారం బలహీనంగా ఉన్న వారిని బలాభివృద్ధి కలుగ చేయండి. సొమ్మసిల్లిన వారిని ధైర్యపరచండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఈ దిన వాగ్దానం చేత బలపరచబడునుగాక. ఆమెన్.